ప్రత్యేకంగా దీని విషయంలో ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు మేము సీరియస్గా ఉన్నాము. ఒక సమగ్రమైన విత్తన చట్టం తేవడమే కాకుండా ఎవరైతే కంపెనీలకు అగ్రిమెంట్ చేసుకొని విత్తనాలు ఉత్పత్తి చేస్తారో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ఏ విధమైన అరమరికలు లేకుండా, ఇప్పుడు ఉండే పద్ధతిలో ఆర్గనైజర్ అనే వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా విత్తన కంపెనీ రైతు మధ్యనే డిస్కషన్ ఉండాలి అనేదానికే మేము రైతు ప్రయోజనాలు, రైతు సంక్షేమం దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే పండించేవాడు అతనే, మళ్ళీ వాడుకునేవాడు అతనే, దేశానికి అన్నం పెట్టేవాడు అతనే. కాబట్టి విత్తనము అనే విషయంలో చట్టాలు సరిగ్గా ఉండాలి, కల్తీ విత్తనాలు నిరోధించాలి. ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం చాలా ఖచ్చితంగా వ్యవసాయము దీన్ని మళ్ళీ గాడిన పెట్టడానికి ప్రభుత్వం కమిషన్ వేసింది. ఇది బాగా వేగంగానే అడుగులు వేస్తున్నాం. తప్పకుండా మీరు చెప్పిన ఈ విత్తనం విషయంలో ఒక సమగ్రమైన విధానాన్ని మాత్రం తొందరలోనే వస్తుంది.